సార్, ఇప్పుడు మీరు ఎల్ఎల్బి చేశారు, ఎల్ఎల్బిలో పిహెచ్డి చేశారు కాబట్టి నేను ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను సార్.
అవును.
ఆర్టికల్స్ ఉంటాయి, షెడ్యూల్స్ ఉంటాయి, ఇంకా సెక్షన్స్ ఉంటాయి. ఏంటి సార్ డిఫరెన్స్ ఏంటి?
అయితే వాస్తవంగా ఎల్ఎల్బి చేశాను, తెలుగు ఎంఏ తెలుగులో నా పిహెచ్డి అయింది. చిన్న కరెక్షన్, ఎనీ పిహెచ్డి doctorate అనేది తెలుగు డిపార్ట్మెంట్లో, దీంట్లో ఇది.
ఓకే ఓకే
అయితే మనం సమాచార హక్కు చట్టంలో ఈ సెక్షన్లు కానీ షెడ్యూల్ కానీ ఇది ఏమి ఉండదు. సమాచార హక్కు చట్టం అనేది ఒక చట్టం. మన బాబాసాహెబ్ అంబేద్కర్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన పెద్ద రాజ్యాంగం. ప్రపంచ దేశాల్లో అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశం. ఈ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగంలో అతిపెద్ద రాజ్యాంగం కూడా మన భారతదేశ రాజ్యాంగం. మన భారతదేశ రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ రా ఉన్నాయి. ఇప్పుడు అనేక ఆర్టికల్స్ కొన్ని మార్పులు వచ్చినాయి. అదేవిధంగా పన్నెండు షెడ్యూలు, ఇరవై ఐదు భాగాలు, వీటితో కూడిన రాజ్యాంగం మన భారత రాజ్యాంగం ఉంటుంది. ఈ రాజ్యాంగానికి లో పొందపరిచిన మన సమాచార హక్కు చట్టం అనేది ఒక చట్టం చట్టం అది రెండు వేల ఐదులో తీసుకొచ్చిన చట్టం.
ప్రాథమిక హక్కేనా సార్?
ఆ ప్రాథమిక ఇప్పుడు సెక్షన్ మనం నైన్టీన్ ప్రకారం భావస్వేచ్ఛ ప్రకటన అంటాం మనం.
Right to information,
అంటే ఇది సమాచార హక్కు చట్టం. భావస్వేచ్ఛ అంటే మనం మన భావాలను, మన విషయాలను మనం సమాజాన్ని తెలియజేయచ్చు.
right to express.
ఇప్పుడు మీడియా చేసేది కూడా ప్రజల యొక్క భావ స్వేచ్ఛని వాళ్ళ అక్షర రూపంలో వాళ్ళ కలం గలం ద్వారా వెలుగులోకి తీసుకురావడానికి పనిచేస్తారు అనేది. ఇప్పుడు సమాచార హక్కు చట్టం కూడా ప్రజలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ అయినా, అసలు సమాచార హక్కు చట్టం అంటే ప్రభుత్వ పాలనలో పారదర్శకత ఉండాలి, అధికార యంత్రాంగంలో జవాబుదారీ ఉండాలి. అంటే ప్రభుత్వ పాలనలో జరుగుతున్న ప్రతి కార్యక్రమం, ప్రతి రోజువారీ విధి విధానాలు అది పారదర్శకంగా ఉండాలి. అంటే ఎక్కడ దాగుడు మూతలు కానీ రహస్యం కానీ ఇక వేరే విధంగా ఉండద్దు, ఓపెన్ అడగచ్చు.
ఎక్కడైనా తప్పు జరుగుతుంది అనిపిస్తే మనం వెళ్ళి అడగొచ్చు. వాళ్ళు ఒకవేళ ఇవ్వము మేము ఇవ్వము అని అంటే సార్
ఆ అధిక అనేదానికి అధికారం లేదు. సపోజ్గా ముప్పై రోజులు ఉంటుంది. సెక్షన్ సెవెన్ వన్ ప్రకారం ముప్పై రోజుల వ్యవధి. సెక్షన్ సిక్స్ వన్ ప్రకారం మనం దరఖాస్తు పెట్టుకుంటే ఆ ముప్పై రోజుల వ్యవధి కాలంలో మనకు సమాచారం ఇవ్వాలి. ఎవరు? పౌర సమాచార అధికారి, పిఐఓ, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్. ఆయన కనుక ఇవ్వకపోతే సెక్షన్ నైన్టీన్ వన్ ప్రకారం అప్పిలేట్ అథారిటీ, ఉదాహరణకు ఎంఆర్ఓ కార్యాలయం చేశాము, ఆర్డీఓ కార్యాలయం సంబంధించిన మనం దరఖాస్తు పెట్టుకుంటాం ముప్పై రోజుల తర్వాత. ఆయన కూడా ఆయన ఇరవై రోజుల్లో వరకు కనుక మనకు సమాచారం ఇప్పించకపోతే తొంభై రోజుల కాల వ్యవధిలో ఎప్పుడైనా సెక్షన్ నైన్టీన్ త్రీ ప్రకారం మన రాష్ట్ర సమాచార కమిషనర్కి మనం దరఖాస్తు పెట్టుకోవచ్చు. అప్పుడు కమిషన్ కోర్టు నుండి ఇటు సంబంధించిన అధికారులకు నోటీస్ వస్తుంది, దరఖాస్తుదారుడు కూడా నోటీస్ రావడానికి ఉంటుంది. అక్కడ అట్లా మనం సమాచారం పొందడానికి ఈ వెసులుబాటు సమాచార హక్కు చట్టంలో పొందుపరచడం జరిగింది. అయితే నేను ఇంతకుముందు ప్రభుత్వ పాలనలో పారదర్శకత ఉండాలి, అధికార యంత్రాంగంలో జవాబుదారీ ఉండాలి. ప్రతి ప్రభుత్వంలో ఉన్న అధికారి తన సీటు మీద ఉన్నంత సమయం ఆయన పబ్లిక్ అథారిటీ.
ప్రజల సొమ్ముతో, ప్రజల ప- పన్నుతో, ప్రజల చేత జరుగుతున్న ఎగ్జిక్యూటివ్ ప్రతి టీం, అది ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరూ జవాబుదారీగా ఉండాల్సిన బాధ్యత ఇవాళ అధికార యంత్రాంగం మీద ఉంది. ఆ క్రమంలో చాలామంది ఏం చేస్తారంటే, నేను నా పర్సనల్ అకౌంట్లో డబ్బులు పెట్టుకున్నా చాలా అక్రమాలు జరుగుతాయి కదండి. వాళ్ళు కనుక ప్రభుత్వ యంత్రాంగంలో ఆ శాఖలో డైరెక్టర్గా ఉండి జరుగుతున్న అక్రమాలకు ఏదున్నా వారే బాధ్యత వహించాలి. చాలామంది ఏమంటున్నారంటే, నేను ప్రైవేట్ లైఫ్లో ఉన్నప్పుడు జరిగింది కదా, నేను పబ్లిక్ లైఫ్లో ఉన్నప్పుడు జరగలేదని. ఆ సమయంలో ఆ సందర్భంలో ప్రైవేట్ లైఫ్, పబ్లిక్ లైఫ్ అనేది రెండు ఉంటుందండి అధికారులకు. ప్రైవేట్ లైఫ్ అంటే ఏంది? తన వ్యక్తిగతమైనది, తన అకౌంటబిలిటీ, తన ఫ్యామిలీ, అది ప్రైవేట్ లైఫ్ కిందకి వస్తుంది. పబ్లిక్ లైఫ్ అంటే ఏంది? తను చేస్తున్న ఉద్యోగ వృత్తిలో ఏ కార్యక్రమాలు చేసినా, ఏ కార్యకలాపాలు చేపట్టినా, ఏ మూమెంట్ జరిగినా అది పబ్లిక్ లైఫ్లో ఉన్నారు కాబట్టి పబ్లిక్కి జవాబుదారీగా ఉండాలి. కాబట్టి ప్రతి పౌరుడికి సమాచార హక్కు చట్టంలో అడిగే ప్రతి సమాచారాన్ని జవాబుదారీగా ఉండాల్సిన.
లిమిట్స్ ఏమైనా ఉంటాయా సార్? ఇంతవరకే అడగొచ్చు.
లిమిట్స్ అనేది ఏముండదండి, అంశానికి బట్టి, సందర్భాన్ని బట్టి. ఇంకో గొప్ప సందర్భం ఏం తెలుసా అండి, కొన్ని కాంట్రాక్టర్స్ ఉంటారు, అవి ఫైల్ రూపంలో ఉండవండి. సెక్షన్ టూ జే వన్ ప్రకారం మనం రికార్డులు తనిఖీలు చేయొచ్చు, పనులను తనిఖీలు చేయొచ్చు, ఎవరైనా మనం దరఖాస్తు పెట్టుకోవాలి.
ఎవరైనా తనిఖీలు చేయొచ్చా సార్? ఓకే.
కాబట్టి దానికి ఒక వన్ అవర్ అనే సమయం ఉంటుంది. ఉదాహరణప్పుడు ఈ స్టూడియోకు వచ్చాము, లేకపోతే ఎక్కడైనా మనం వెళ్తున్న క్రమంలో ఆ ప్రాంతానికి సంబంధించిన పది కోట్ల రూపాయలు ఆ రోడ్డుకు సంబంధించి మంజూరు అవుతుంది. కానీ నాసి రకమైన రోడ్డు వేసేసి వదిలిపెడతారు. ప్రభుత్వం నుండి రిలీజ్ అయిందేమో పది కోట్లు, వర్క్ విధానాలు కానీ చూస్తుంటే ఆ బడ్జెట్ కాదు, ఆ విధానం కాదు. కాంట్రాక్టర్ను అధికారి కొల్లుడయి ఆ బిల్ మొత్తం రిలీజ్ చేస్తారు. అప్పుడు మన లాంటి సామాజిక కార్యకర్తలు, సామాజిక వ్యక్తులు ఏం చేస్తారంటే, పది కోట్లతో చేసిన క్వాలిటీ రోడ్డు ఏంది, ఈ నాసి రకం రోడ్డు ఆటోమేటిక్ క్యాచ్ చేసుకోవచ్చు. అప్పుడు మనం క్వాలిటీ కంట్రోల్ రికార్డ్స్ అడగవచ్చు, ఆ రిపోర్ట్స్ అడగవచ్చు, రికార్డ్ తనిఖీలు చేయొచ్చు, పనులు తనిఖీలు చేయొచ్చు. అది కెమెరాలతో, సీసీ కెమెరాలతో కానీ, ఫొటోస్ కానీ, వీడియోస్ కానీ తీసుకునే స్వేచ్ఛ కూడా ఉంది.
RTI అప్లికేషన్ ను అధికారులు నిర్లక్ష్యం చేసినా, నిరాకరించినా ఏం చేయాలి సార్?
సెక్షన్ ఎయిట్ కానీ నైన్ ప్రకారం నిరాకరించడానికి అవకాశమే ఉండదు. నిరాకరిస్తే ఎందుకు నిరాకరిస్తున్నానని కారణాలు తెలియజెప్పాలి. రెండోది, సపోజ్గా ఎంపీడీఓ కార్యాలయంలో దరఖాస్తు పెట్టుకోవాల్సింది ఎంఆర్ఓ కార్యాలయంలో దరఖాస్తు పెట్టుకున్నామనుకో, సెక్షన్ సిక్స్ త్రీ కింద ఐదు రోజుల్లోనే ఆ దరఖాస్తుని బదిలీ చేయాలి. ఐదు రోజుల వ్యవధిలోనే ఆ దరఖాస్తు మా కార్యాలయం కాదు, అది ఎంపీడీఓ కార్యాలయానికి సంబంధించిన రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీరు పొరపాటున మా ఎం ఎంఆర్ఓ కార్యాలయంలో అప్లై చేశారనేది అది ఈ చెప్పాలి. మూడో విషయం, దరఖాస్తుకు సంబంధించిన రిలేటెడ్ అధికారి రైట్ పర్సన్ ఉండి సమాచారం కనుక ఇవ్వకపోతే ముప్పై రోజుల కాలంలో, ఆ తర్వాత మనం ఏదైతే మనం సెక్షన్ నైన్టీన్ వన్ ప్రకారం అప్లేట్ అథారిటీ దరఖాస్తు పెట్టుకుంటాం, అప్పటికి వారు సమాచారం ఇప్పకపోతే సెక్షన్ నైన్టీన్ త్రీ ప్రకారం రాష్ట్ర సమాచార కమిషనర్ సెకండ్ అప్పీల్ దరఖాస్తు పెట్టుకుంటాం. అప్పటికి సమాచారం ఇప్పించే క్రమంలో వాళ్ళు అధికారులు కనుక ఏమైనా నిర్లక్ష్యం మాట్లాడితే రోజుకు రెండు వందల యాభై చొప్పున పెనాల్టీ. ఫస్ట్ సోకాజ్ నోటీస్ ఇస్తారు. సోకాజ్ నోటీస్ని ప్రాపర్గా రెస్పాన్స్ అయ్యి సమాచారం ఇవ్వకుండా దానికి రిప్లై ఇచ్చి సమస్య పరిష్కారం కాకపోతే సమాచార కమిషనరు రోజుకు రెండు వందల యాభై చొప్పున ఇరవై ఐదు వేల వరకు పెనాల్టీ వేసి ప్రభుత్వానికి ఆయన మీద సర్వీస్ పరంగా కూడా చర్యలు తీసుకోమని కూడా ఆదేశాలు, లెటర్లు రాయడానికి సమాచార హక్కు చట్టంలో వెసులుబాటు ఉంది.
సార్, మీరు ట్వంటీ ట్వంటీలో సమాచార హక్కు కమిషనర్గా వ్యవహరించారు.
కమిషనర్
సో అప్పుడు అప్పుడు ప్రభుత్వంలో కేసీఆర్, కేటీఆర్ ఉన్నారు. సో మాజీ సీఎం కేసీఆర్ పరిపాలించారు. సో అప్పుడు వాళ్ళతో మీ బాండింగ్ ఎలా ఉండేది సార్?
ఇక మేము జ్యుడిషియల్ హోదాలో పనిచేస్తున్నప్పుడు రాజకీయ ప్రక్రియతో మాకు పెద్దగా సంబంధాలు ఉండవు. ఇప్పుడు ఒక హైకోర్టు జడ్జీలు ఎట్లయితే ఉంటారో మేము కూడా అన్ని శాఖల మీద ఒక జడ్జి హోదాలో కూర్చుంటాము. ఇరు వర్గాల ఇరు వర్గాల పార్టీస్, ఇటు పబ్లిక్ అంటే దరఖాస్తుదారుడు పార్టీ కావచ్చు, ప్రభుత్వానికి సంబంధించిన పార్టీస్ ఎవరు వచ్చేసినా వారికి మేము సూటిగా అడుగుతాం. ఓపెన్ కోర్టు లాగానే ఉంటుంది. ఇటు దరఖాస్తుదారుడు వారు అడిగే ప్రశ్నలకు మేము ఎవరైతే అధికారులకు అడుగుతాం, అప్పుడు అధికారులు ఇవ్వరు. లేకపోతే సమాధానంతో చెప్పాలి, లేకపోతే దానికి సంబంధించిన ఆధారాలైనా చూపెట్టాలి, లేకపోతే రిలేటెడ్ డాక్యుమెంట్స్ ఎవిడెన్స్ అయినా ఇవ్వాలి. వితౌట్ ఎవిడెన్స్తో మాట్లాడితే అప్పుడు యాజ్ ఏ కమిషనర్గా మాకున్న పవర్స్ను మేము సంబంధించిన అధికారులకు కొంత వన్ వీక్ టైం ఇస్తాం. ఆ టైం బాండ్లో కూడా కనుక వాళ్ళు ప్రాపర్గా పనిచేయకపోతే సోకాజ్ నోటీస్ సర్వ్ చేస్తాం. సోకాజ్ నోటీస్కి రిప్లై ఇచ్చే క్రమంలో కూడా వాళ్ళ పద్ధతులు మార్చుకొని ఉన్నది ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఇస్తే సంతోషం. అప్పటికి ఇవ్వకపోతే ఇది మేము ఏదైతే అన్నామో రోజుకు రెండు వందల యాభై చొప్పున అట్లా ఇరవై ఐదు వేల వరకు పెనాల్టీ వేయచ్చు. నేను కమిషనర్గా ఉండే క్రమంలో అత్యధికమైన సోకాజు నోటీసులు ఇచ్చాను, అత్యధికంగా పెనాల్టీలు వేశాను. అనేక వేల కేసులు కూడా కేసులు పరిష్కారం చేసి ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రజలు కోరుకున్న సమాచారాన్ని సకాలంలో ఇప్పించడం, ఏదైతే సమాచార హక్కు చట్టం మీద నమ్మకం పెట్టుకొని దరఖాస్తుదారులు దరఖాస్తు చేస్తారో వాళ్ళకు దరఖాస్తు అందే విధంగా ఒక భరోసా ఒక భరోసా నమ్మకం, వాళ్ళను చట్టం మీద ఒక నమ్మకం కల్పించడంలో, విశ్వాసం కల్పించడంలో కమిషనర్గా మా బాధ్యతలను ఒక అంకిత భావంతో, సేవాభావంతో విజయవంతంగా పనిచేసి నేటికి అనేక మంది అటు దరఖాస్తుదారులు కావచ్చు, కమిషన్ కార్యాలయంలో ఉన్న సామాజిక కార్యకర్తలు కావచ్చు, చాలామంది ఈ దరఖాస్తుదారులకు సంబంధించిన విషయాలను కమిషనర్ అంటే ఇలా ఉండాలి, ఇలా చేయాలి, ఏదైనా ముక్కుసూటిగా ప్రజలకు మేలు జరిగే విధంగా చేస్తే బాగుంటుంది అనేది చాలామంది మాట్లాడుతుంటారు. కానీ ఇప్పుడు చాలా చోట్ల ప్రభుత్వాల్లో కూడా రిజిస్టర్లు మెయింటైన్ చేసుకోకపోవడం, అదేవిధంగా section four one B maintain చేయకపోవడం, సెక్షన్ ఫోర్ వన్ బిలో కూడా సెవెంటీన్ కాలమ్స్తో కూడిన అంశాలు ఉంటాయి. సెవెంటీన్ కాలమ్స్ అంశాలు అంటే ఏంటిదమ్మా అంటే, సపోజ్గా ఒక కార్యాలయానికి సంబంధించిన అధికార యంత్రాంగం అంటే అధికారుల పేర్లు, హోదా, వాళ్ళ జీతభత్యాలు, ప్రభుత్వం కేటాయించే బడ్జెట్, ఆ నిధులను ఎలాంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఖర్చు పెడుతున్నారు, ప్రతి ప్రక్రియని సెక్షన్ ఫోర్ వన్ బి ప్రకారం సెవెంటీన్ కాలమ్స్తో ఈ కూడిన అంశాన్ని ఇవాళ కంప్యూటర్లో అయితే కంప్యూటర్, వెబ్సైట్లో అయితే వెబ్సైట్, అవి రిజిస్టర్ అయితే రిజిస్టర్, బోర్డు అయితే బోర్డు డిస్ప్లే చేయాలి. అది చాలా చోట్ల చేయనప్పుడు ఈ దరఖాస్తులు పడుతుంటాయి. అవే కనుక ప్రాపర్గా అమలు చేస్తే పడవు.